నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలం చింతకుంట మరియు మల్కాపూర్ గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల చింతకుంటలో అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకలలో నేతాజీ స్కౌట్ ట్రూప్ విద్యార్థులు పాఠశాల విద్యార్థులందరితో యోగా చేయించడం జరిగింది. యోగా డే సందర్భంగా సూర్య నమస్కారాలు, తాడాసనం, వృక్షాసనం, వీరభద్రాసనం, అర్ధచక్రాసనం, త్రికోణాసనం, పద్మాసనం, వజ్రాసనం, ప్రాణాయామం, ధ్యానం లాంటి యోగాసనాలను పాఠశాల విద్యార్థులందరూ వేయడం జరిగింది.
ఈరోజు మా స్కూల్లో మేము యోగా యోగా నేషనల్ యోగా డే జరుపుకున్నాము. రోజు ఒక ప్రేయర్ ముందు ఫైవ్ మినిట్స్ రోజు మేము యోగా చేయడానికి ట్రై చేస్తున్నాం. ఎందుకంటే దీనివల్ల మా జ్ఞాపక శక్తి అనేది కొంచెం పెరగడానికి అవకాశం ఉంది. అందుకని మేము రోజు ఒక ఫైవ్ మినిట్స్ కేటాయిస్తున్నాం దీనికోసం. Thank you. నా పేరు ఎస్ అర్చన. నేను జెడ్పిహెచ్ఎస్ మల్కాపూర్లో చదువుతున్నాను. కరీంనగర్ డిస్ట్రిక్ట్, కొత్తపల్లి మండల్.
Morning everyone. My name is Sanya. I'm studying in the eighth class. Our school name is Z P H S Malkapur High School. So today we are celebrating International Yoga Day. Today I am very lucky and again I am wishing you a happy International Yoga Day. Thank you.
ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా మన తెలంగాణ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం, విద్యాశాఖ ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం ఈరోజు తెలంగాణ లోపల ఉన్నటువంటి అన్ని పాఠశాలల లోపల, అన్ని మైదానాల లోపల, అన్ని సంస్థలు కలిసి ఈ యోగా దినోత్సవం పాటించాలని చెప్పి మన సర్కారు ప్రభుత్వం నిర్ణయించింది. ఆ నిర్ణయం లోపల భాగంగానే ప్రతి పాఠశాల లోపల యోగా దినోత్సవం జరుపుకోవాలని, అందులోపలనే అందులో ప్రతి విద్యార్థి పాల్గొనేలా చూడాలని, ప్రతి ఉపాధ్యాయుడు పాల్గొనేలా చూడాలని, ఈ యోగా ద్వారా మనము అందరం ఆరోగ్యంగా ఉండాలని, యోగానే మన మనకు అన్ని ఔషధాల కంటే మంచి ఔషధం యోగా అని, ఆ యోగా ద్వారా ప్రతి ఒక్కరూ మన యొక్క ఆరోగ్యాన్ని పెంచుకోవాలని, ఎవరు కూడా యోగా ఈ రోజు నుంచి ప్రతి ఒక్కరు యోగా చేసి ఆరోగ్యంగా ఉండాలని, ప్రతి మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలన్నా కానీ మైండ్ లోపల ఎలాంటి ఆవే ఎలాంటి ఆలోచనలు రాకుండా కేవలం చదువు మీదనే ధ్యాస ఉండే విధంగా ఎన్నో ఆసనాలు ఉన్నాయి. ఆ ఆసనాలను మనం పిల్లలకు నేర్పించినట్టయితే విద్య మంచి పిల్లలు చదువుకునేటువంటి అవకాశం కూడా ఉంటుందని, ఈ యోగా ద్వారా మనం అందరం, మా ఉపాధ్యాయులు అందరూ కానీ మా విద్యార్థులందరూ కానీ ఈ రోజు నుండి మన పాఠశాల లోపల వారానికి ఒక్కరోజైనా యోగా చేసే విధంగా మనం మా కాల నిర్ణయ పట్టిక లోపల టైం టేబుల్ ప్రకారం చే అది చేస్తామని చెప్తూ, ఈ అవకాశాన్ని మనం మన సర్కారు మన విద్యాశాఖ మనకి ఇచ్చింది కాబట్టి ఇట్టి అవకాశాన్ని మనం వినియోగించుకొని, ఇది మన ప్రపంచ దేశాల లోపల ఒక పెద్ద మన మన భారతదేశం లోపల ఉన్నటువంటి ఒక యోగా ప్రపంచ దేశాలన్నిటికీ విస్తరించింది కాబట్టి మన మన భారతదేశం లోపల కానీ మన తెలంగాణ లోపల కానీ ప్రతి ఒక్కరూ యోగా యోగా నేర్చుకొని విద్యార్థులు కూడా నేర్పించి వారి భావి జీవిత జీవితానికి మంచి పునాదులు వేస్తారని, అదే విధ అదేవిధంగా మా ఉపాధ్యాయులందరం కానీ మా విద్యార్థులందరం కానీ తప్పకుండా ఈ ఈ విధంగా చేస్తామని ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ యోగా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ thank you very much.
యోగా దినోత్సవం సందర్భంగా పాఠశాల లోపల ఈరోజు యోగాను నిర్వహించడం అనేది మా అందరికీ సంతోషకరం. దీనివల్ల ఈ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థుల లోపల ఆలోచనలను, అలజడులను తట్టుకునేటట్టుగా చేయటము, ఒత్తిడిని తట్టుకునేటట్టుగా చేయటము, తర్వాత వాళ్ళ లోపల జ్ఞాపక శక్తిని పెంచడము, ఏకాగ్రతను పెంచడము, శరీర దారుఢ్యానికి ఉపయోగపడుతుందని, అట్లా ఉపయోగపడేటట్టుగా విద్యార్థులందరూ కూడా దీన్ని వినియోగించుకుంటారని మేమందరం ఆశించుకుంటూ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.